హాయ్ అండి, welcome to my channel Venuvasu food and vlogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి semiya kesari అండి. మా ఇంట్లో ఈ కేసరి అంటే చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం అండి అంటే టెన్ మినిట్స్లో ఖాళీ చేసేస్తారు స్వీట్ ఎప్పుడు చేసినా కూడా, అంత ఇష్టం, చాలా ఇష్టంగా తింటారు. కొన్ని స్వీట్స్ అయితే తింటే బోర్ అనిపిస్తుంది, ఇదైతే అస్సలు అనిపించదు. దీనికోసం మనం ఒక కడాయి తీసుకొని దాంట్లోనే three to four tablespoons నెయ్యిని అనేది వేసుకొని, నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక పదిహేను నుంచి ఇరవై జీడిపప్పుల్ని ఇలా లో ఫ్లేమ్లో మంటని పెట్టి కలుపుకుంటూ వేయించుకోవాలి. జీడిపప్పు లోన వరకు బాగా వేగి గోల్డెన్ బ్రౌన్ కలర్కి కొంచెం టర్న్ అయిన తర్వాత ఒక ఐదారు మనకి కిస్మిస్ వేసుకోవాలి. నచ్చితే డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ జీడిపప్పు కిస్మిస్ వేసుకుంటున్నాను. వీటి ఫ్లేవర్ బాగుంటుంది కదా. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక గిన్నెలో తీసుకోవాలి. ఆ తర్వాత నేను ఇక్కడ వన్ కప్ సేమియా అనేది తీసుకుంటున్నానండి. సేమియాని మంటని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అనేది ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే మనకి ఈ semiya kesari అనేది రుచి చాలా బాగుంటుంది. ఇలా కలుపుకుంటూ వేయించిన తర్వాత ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి టర్న్ అయిన తర్వాత వేడి వేడి నీళ్ళను మనం ముందుగా వేడి చేసుకోవాలండి ఒక గిన్నెలో. దాన్ని మనం వన్ కప్ సేమియా తీసుకున్నాం కదా, వన్ కప్కి two one by two one is to two రేషియోలో మనం తీసుకోవాలి. టూ కప్స్ హాట్ వాటర్ అనేది వేసుకొని కలుపుకుంటూ ఒక టూ త్రీ మినిట్స్ కలుపుకుంటూ ఒక్క ఉడికొచ్చిన తర్వాత మనం గంటి తీసేస్తే సరిపోతుందండి. దీనికి ఏమాత్రం మూత పెట్టేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, చాలా మెత్తగా ఉడికేస్తుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకునేటప్పుడు ఒక చిటికెడు సాల్ట్ అనేది వేసుకోండి, ఇంకా బాగా ఉడికి మనకి కేసరి అనేది చిన్న సాల్ట్ ఉంటేనే ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో గంటితో కలుపుకుంటూ ఇలా దగ్గర పడిన తర్వాత ఆల్మోస్ట్ చిన్న చెమ్ముంటప్పుడు మనకు నైంటీ నైన్ పర్సెంట్ సేమియా అనేది ఉడికేస్తుంది. ఇలా ఉడికించిన టైంలో మనం వన్ కప్పు సేమియాకి వన్ కప్పు షుగర్ చీనీ వేసుకుంటే సరిపోతుంది. ఇలా చీనీ వేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ మనకి చీనీ అంతా కరిగిన తర్వాత మనం ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అనేది ఈ సేమియా మనకి చీనీలో ఉడుకుతుందండి. ఉడికి మనకి బాగా పాకం పడుతుంది. ఇక్కడ అనేది నేను ఆరెంజ్ రెడ్ ఫుడ్ కలర్ అనేది వేసుకుంటున్నానండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్. ఫుడ్ కలర్ వేయకుండా మీరు కుంకుమ పువ్వు ఉంటుంది కదా, పాలల్లో కుంకుమ పువ్వు వేసి కూడా వేసుకోవచ్చు. కలర్ మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి ఈ కేసరికి. తప్పకుండా ఫుడ్ కలర్ కొంచెం వేసుకోండి. కొంచెం ఉడికిన తర్వాత మనకి దగ్గర పడుతుంది. మరీ పూర్తిగా దగ్గర పడనించకుండా దీంట్లోనే మనం ఫ్రెష్గా దంచుకున్న ఒక నాలుగైదు ఇలాచీని దంచుకొని వేసుకోండి. స్మెల్ అనేది ఆ అరోమా సూపర్ టేస్ట్ ఉంటుంది అసలు. కలుపుకొని చిన్నగా తడిచాం అనేది ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా ఉన్నప్పుడే మనం జీడిపప్పు వేయించుకున్న కిస్మిస్ని వేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. పూర్తిగా దగ్గర పడితే మనకి చల్లారిన తర్వాత గట్టి పడిపోతుంది, అస్సలు బాగుండదు. ఇలా చిన్న చెమ్మ ఉన్నప్పుడే ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. అప్పటికప్పుడు స్వీట్ చేయాలన్నా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దేవుడికి నైవేద్యంగా పెట్టాలన్నా ఎలా అయినా కూడా మనకి చాలా ఫాస్ట్గా అయిపోతుంది కేసరి అనేది. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీకు తప్పకుండా కమెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టం. మేము ఎప్పుడు వెంట వెంటనే చేసుకుని తినాలంటే ఈ స్వీట్కే ఫస్ట్ ప్రిపరేషన్ ఇస్తాం, అంత బాగుంటుంది. అస్సలు ఎంత తిన్నా బోర్ అనిపించదండి. మరి మీకు అలానే అనిపిస్తుందా? తప్పకుండా కమెంట్ చేసేయండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో తప్పకుండా నాకు కమెంట్ చేస్తే నేను తప్పకుండా పెడతాను. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.